హాయ్ అండి, welcome to Bhavana vlogs. Full video పెట్టి చాలా రోజులైందండి. ఇదైతే నేను భోగి ముందు రోజు తీశాను. సో ఫెస్టివల్ హడావిడిలో నేను వీడియో పెట్టడం చాలా లేట్ అయింది. సో ఇప్పుడైతే నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను వీడియో తీ ఎప్పుడు తీసిందంటే నేను భోగి ముందు రోజు అండి. మాకు మా ఇంటి దగ్గర గుడి ఉంటుంది కదా, అన్నపూర్ణమ్మ గుడి ఉంటుంది కదండి, ఆ గుడి దగ్గర మాకు ముగ్గుల పోటీ అయితే చేస్తారు. ఎవ్రీ ఇయర్ ముగ్గుల పోటీ అయితే జరుగుతుందండి. ఈ ఇయరే కాదు, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను కూడా వేశాను, నాకైతే థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఈ ఇయర్ అయితే నేను వేయలేదు, ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడండి. సో ఆ బాబుని చూసుకునే వాళ్ళు ఎవరు లేకపోవడంతో నేనైతే ముగ్గు అయితే వేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం మా వారు ఉన్నారు, అందుకనే వేసానండి. ఈ ఇయర్ అయితే లేరు. ఆల్మోస్ట్ అందరూ బాగా వేశారండి ముగ్గులు. మీకు ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే, ఈ మండపేట ఉన్న ఎవరైనా సరౌండింగ్లో ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు భోగి ముందుగానే పేర్లు ఇచ్చుకుంటే, ఎప్పుడు ప్రతి ఇయర్ భోగి ముందు రోజు జరుగుతుందండి ముగ్గుల పోటీ. సో which మనం గుడిలో అమ్మ అన్నపూర్ణమ్మ గుడిలో దేవాలయంలో మనం నేమ్స్ ఇచ్చేస్తే మనం అదే రోజు మనం ముగ్గులు వేయటానికి రావచ్చు. ముగ్గులు అయితే అందరూ చాలా బాగా చేసేసారు. నాకైతే ఒక ముగ్గు అయితే బాగా నచ్చిందండి. అది చిన్న ముగ్గు అయినా అచ్చం పెయింటింగ్ వేసినట్టు ఉందండి ఆ ముగ్గు. దూరం నుంచి కూడా అదే హైలైట్ అయింది ముగ్గుకి. ముగ్గు మనం ఎంత డి ఎంత డిజైన్ వేసి ఎంత ముగ్గు ఎన్ని కలర్స్ వేసామని కాదండి, ముగ్గు మనం వేసిన తర్వాత ఎంత బ్రైటింగ్ ఎంత బ్రైట్నెస్ అండ్ కా మనం చేసే డెకరేషన్లోనే ఉంటుంది ముగ్గుకి, మనం ఎన్ని కలర్స్ దిద్దినా. ఇదేనండి ఈవిడ వేస్తుంది కదా ముగ్గు, అది అయితే చాలా హైలైట్ అయిందండి ముగ్గు. కానీ అవి కాకపోతే ఏంటంటే ఆమెకైతే సరైన ప్రైజ్ అయితే రాలేదు. ఆల్మోస్ట్ అందరూ బాగానే వేశారండి. ఈ ముగ్గు కూడా బాగుంది. ఈ ముగ్గుకి ఏ ప్రైజ్ వచ్చిందో మీరు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తాను ఈ ముగ్గుకి ఈ ముగ్గుకి ఏ ప్రైజ్ వచ్చిందో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టు మీరు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఏమన్నా ఉంటే పెడతానండి నేను. ఆల్మోస్ట్ అందరూ టైమింగ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవరే ఇచ్చారండి. ఇదేనండి ఈ ముగ్గు, ఫైవ్ నెంబర్ ముగ్గు. ఈ ముగ్గు అయితే చాలా హైలైట్ అయింది. నాకైతే ఇది అందరి ముగ్గుల్లో నాకు ఇది సింపుల్గా చాలా బాగా నచ్చింది ముగ్గు. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో నేను చెప్తాను.
ముగ్గు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది అండి. టైము వన్ అండ్ హాఫ్ అవరే కాబట్టి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది మా ఇంటి దగ్గర ఉన్న ముగ్గు అండి ఇది. ఇప్పుడు ఈ అన్నపూర్ణాదేవి ముగ్గు అన్నపూర్ణాదేవిని వేస్తున్నారు. ఇది సే ఇది మా ఇంటి దగ్గరేనండి. మా ఇల్లు మా ఇంటి ఎదురుకుంటా వేస్తున్నారు ఈవిడ. అన్నపూర్ణాదేవిని అమ్మవారిని బొమ్మని వేస్తున్నారు. కానీ బాగా వేశారండి అన్నపూర్ణాదేవిని బొమ్మని. సో ప్రైజెస్ చెప్పమంటారా? ఈ ఫస్ట్ దానికైతే సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. ఈ పక్క దానికి థర్డ్ ప్రైజ్ వచ్చింది. మా ఇంటి దగ్గర ఉన్న దానికైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. నేను ఆ సెకండ్ ప్రైజ్ వచ్చిన దానికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. సో కాకపోతే దీనికి వచ్చింది ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ దానికి వచ్చింది, థర్డ్ ప్రైజ్ పక్క దానికి వచ్చిందండి. వీడియో అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి.